అమరేంద్ర రాథోడ్ పిల్లల్ని స్కూల్కి తీసుకువచ్చి ఎస్కేషన్కి పంపడానికి స్కూల్ బస్సులో పంపిస్తూ ఉంటారు. ఇక పిల్లలు బస్సులో నుంచి అమరేంద్రకు బాయ్ చెప్తూ వెళ్ళిపోతారు. కట్ చేస్తే అమర్ వాళ్ళ అమ్మ హారతి పళ్ళెం తీసుకువచ్చి అమర్ నాన్నకు హారతి తీసుకోండి అంటుంది. అంతలో హారతి కర్పూరం ఆరిపోతుంది. అమ్మ నాన్నలు ఇద్దరు ఒకసారిగా షాక్ అవుతారు. ఇక గుప్తా పైకి చూస్తూ ప్రభు అంటూ గట్టిగా అరుస్తాడు. అరుపుకు ఆకాశంలో నుండి యమధర్మరాజు ప్రత్యక్షమవుతాడు. ఎందుకు అంతలా చింతిస్తున్నావు అని యమధర్మరాజు అంటే, ఆ పిల్లలకు పొంచి ఉన్న ప్రమాదం తెలిసి కూడా వాళ్లను కాపాడలేక నా కర్తవ్యాన్ని నిర్వహించలేక సతమతమవుతున్నాను ప్రభు అని గుప్తా అంటాడు. ఆ పిల్లలకి ప్రమాదం తప్పనిసరి అని యమధర్మరాజు అంటాడు. ఇక గుప్తా వెనకకి తిరిగి చూస్తా చూడగానే గుప్తా గారు అంటూ ఆరు ఎదుట పడుతుంది. చెల్లెల్లాంటిదాని అంటారు కదా, ఈ చెల్లెలి మీద ప్రమాణం చేసి చెప్పండి అని ఆరు అంటూ గుప్తా చేతిని తన తలపై పెట్టుకొని ఆరు గుప్తాతో అంటుంది. ఇక గుప్తా కంగారు పడుతూ చేతిని తలపై నుంచి తీసేసి, నువ్వు చూసినది, ప్రభుల వారితో మాట్లాడినది, నువ్వు విన్నది అంతా నిజమే బాలిక అని గుప్తా అంటాడు. ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ పిల్లల్ని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.